Hello all, welcome back to Bujji square vlogs. మేము బాగున్నాం, మీరు బాగుండాలని కోరుకుంటున్నాం. చాలా రోజులు అయిపోయింది కాకరకాయ నిల్వ పచ్చడి చేయక తినక, అందుకనే ఈరోజైతే కాకరకాయ నిల్వ పచ్చడి చేద్దామని నేను మా బుజ్జి డిసైడ్ అయిపోయాం. కేజీ కాకరకాయలు అయితే తీసుకున్నాం మేము. బాగా లావువి కాకుండా కొంచెం మీడియం సైజు ఉన్నవి తీసుకున్నాం. బాగా ముదిరినవైతే చాలా గింజలు ఎక్కువ ఉంటాయి అందులో అని చెప్పి కొంచెం గింజలు తక్కువ ఉండడం కోసం నార్మల్గా ఉండే కాకరకాయలు అయితే తీసుకున్నాము. వీటిని మంచిగా పీల్ చేసి కడిగి ఆరబెట్టేసాము ముక్కలుగా కోసి. దీనికి హాఫ్ కేజీ కంటే కొంచెం తక్కువ ఆయిల్ తీసుకున్నాము, పల్లి నూనె ఇది. నిల్వ పచ్చడి చేసేటప్పుడు ఎప్పుడైనా సరే పల్లి నూనె వాడితేనే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ని కొంచెం హీట్ అవ్వనివ్వాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆవాలు తీసుకొని సిమ్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ మూడింటిని ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న తర్వాత చల్లారిన తర్వాత ఇది పొడి చేసుకోవాలి మిక్సీ జార్లో. నిలువ పచ్చళ్ళలోకి ఈ పౌడర్ తోటే చాలా టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది, చాలా బాగుంటుంది. మీరు తీసుకున్న కాకరకాయల క్వాంటిటీని బట్టి ఈ పొడులు కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. నేనైతే 1 కేజీ కాకరకాయలు తీసుకున్నా కాబట్టి పీల్ చేస్తే కొంచెం తరుగుపోతుంది కాబట్టి ఈ మోతాదులోనే పౌడర్ అయితే రెడీ చేసుకుంటున్నాను నేను. మా అత్తమ్మ నిల్వ పచ్చళ్ళు చాలా టేస్టీగా పెడుతుంది. టమాటా పచ్చడి, కాకరకాయ పచ్చడి, చికెన్ పచ్చడి, మటన్ పచ్చడి అయితే చాలా టేస్టీగా పెడుతుంది. మా అత్తమ్మని చూసి మా ఆయన నేర్చుకున్నాడు నిల్వ పచ్చళ్ళు చేయడం ఎలాగా అని. మా అత్తమ్మ పచ్చళ్ళకి మా ఫ్యామిలీలో చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. మాకు కూడా రకరకాల పచ్చళ్ళు పెట్టి పంపిస్తూ ఉంటుంది మా అత్తమ్మ, మా పిల్లల కోసం, మా కోసం. కాకరకాయ ముక్కలైతే అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత అదే ఆయిల్లో ఒక గుప్పెడు పొట్టు తీసిన వెల్లుల్లి వేసి కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇందాక వేయించుకున్నవన్నీ పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ వెల్లుల్లి తీసిన తర్వాత ఇందులో కొంచెం ఆవాలు, జీలకర్ర, ఒక 7-8 మెంతులు అట్లా వేయాలి పోపులో. ఇప్పుడు మిక్సీ జార్లో ఒక కప్పు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీయకుండా అలాగే వేయాలి. కాకరకాయ ముక్కలకి తగినంత కారం, సాల్ట్, కొంచెం పసుపు వేసుకోవాలి. ఇందులోనే పసుపు వేసే క్లిప్పింగ్ మిస్ అయింది ఇందులో.
మొత్తం పచ్చడికి సరిపడా కారం, ఉప్పు ఇక్కడే వేసేస్తాం మిక్సీ జార్లో. ఫ్రై చేసి పెట్టుకున్న వెల్లుల్లి ఇంకా కాకరకాయ ముక్కల పైన ఈ కారపొడి అంతా వేసుకోవాలి. తర్వాత మిక్సీ చేసిన పౌడర్ కూడా వేసి మంచిగా కలుపుకోవాలి. గంటెతోటే కలుపుతూ ఉండాలి. చేయితో కలిపితే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఎప్పుడైనా స్పూన్ are గంటెతోనే కలపడం మంచిది. చాలాసేపు కలిపిన తర్వాత పోపులో కొంచెం కరివేపాకు, కొంచెం ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి చల్లగా అవనివ్వాలి ఆయిల్ని. ఆయిల్ చల్లబడే వరకు ఇందాక మిశ్రమాన్ని మళ్ళీ మంచిగా కలుపుకుందాము. కారపొడి అంతా కాకరకాయ ముక్కలకి పట్టేలాగా మంచిగా స్లోగా కలుపుతూ ఉండాలి కొద్దిసేపు. ఒక 3 మీడియం సైజ్ నిమ్మకాయల్ని తీసుకొని రసం తీసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ పూర్తిగా చల్లారిపోయింది. కాకరకాయ ముక్కల్లోకి ఆయిల్ అంతా ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా మంచిగా కలుపుకోవాలి. మామిడికాయ పచ్చడి చేసినప్పుడు క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి సరిగా కలుస్తుందో కలవదో అని చేయితో కలుపుతారు కదా అమ్మ వాళ్ళు. కాకపోతే ఇది క్వాంటిటీ తక్కువ ఉంటుంది కాబట్టి దీన్ని గంటెతోటే మంచిగా అన్ని ముక్కలకి పట్టేలాగా స్లోగా మంచిగా కలుపుకోవాలి. ఈ కాకరకాయ నిల్వ పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 1 మంత్ నిల్వ ఉంటుంది ఫ్రెష్గా. చాలామంది నిమ్మరసంకి బదులు చింతపండు గుజ్జు కూడా వాడుకుంటారు. అది కంప్లీట్గా ఆప్షనల్, ఎవరికి ఏది నచ్చితే అది యూజ్ చేసుకోవచ్చు. స్క్వీజ్ చేసి పెట్టుకున్న నిమ్మరసాన్ని అయితే ఇందులో వేసి మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. చింతపండు గుజ్జు వాడడం వల్ల ఇంకొంచెం కారం, ఇంకొంచెం సాల్ట్ ఎక్కువగా వాడాల్సి వస్తుంది. నిమ్మరసంతో చాలా టేస్టీగా ఉంటుంది నిల్వ పచ్చడి. టేస్టీ టేస్టీ కాకరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని జాడీలోకి తీసుకుందాం మనం. వేడి వేడిగా అన్నం వండుకొని తింటే చాలా బాగుంటుంది.